అండి అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే నేను కనుమ రోజు అండి పలావు అలాగే మటన్ విత్ మునక్కాడ కర్రీ చేశానండి. అదైతే మీతో షేర్ చేసుకుంటాను నేను ఈ వీడియోలో. అయితే ముందుగా అయితే పలావు సింపుల్గా మనకి నాన్ వెజ్ కర్రీస్లో కానీ వెజ్ కర్రీస్లో కానీ చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే మీకు ఆ ప్రాసెస్ అనేది నేను చూపిస్తాను. ఒక పెద్ద కడాయి అయితే పెట్టేసుకుని దాంట్లో ఆయిల్ నెయ్యి రెండు వేసుకోండి. మనకి రెండు మిక్స్ చేసి వేసుకుంటేనే పలావ్ అనేది చాలా కమ్మగా వస్తుంది. ఇంకా దీంట్లోకి మనకి చెక్క, లవంగా, యాలకులు, కొన్ని మిరియాలు, అలాగే స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు, ఇవన్నీ హోల్ గరం మసాలాలన్నీ కూడా వేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అవన్నీ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉల్లిపాయలు, టమాటా ముక్కలు కూడా వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఆయిల్లో మనకి పచ్చివాసన లేకుండా అన్నీ కూడా ఫ్రై అయితే మనకి పలావ్ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసేసుకొని వేసుకోండి. ఇది అనేది పలావు చాలా బాగుంటుందండి మనకి వెజ్ కర్రీస్లో కానీ నాన్ వెజ్ కర్రీస్లో కానీ. కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్, మీషో ఫోల్డ్స్, అలానే షార్ట్స్లో టిప్స్ కూడా ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి, మీకు కూడా నచ్చుతాయి. ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చివరి వరకు చూడండి. ఈ రెండు రెసిపీస్ కూడా మనకి మంచిగా ఇంట్లో చిన్న చిన్న ఫెస్టివల్స్ అప్పుడు కానీ, ఏదైనా బర్త్డే పార్టీస్ ఉన్నా, చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా మనకి బాగా హెల్ప్ అవుతాయండి. ఇవన్నీ కూడా ఇలా సింపుల్గా చేసేసుకున్నామంటే మన ఒక గ్లాసు రైస్ తీసుకుంటే మనకి one and half glass water అయితే పడుతుందండి. ఈ కొలతతో మనకి ఎన్ని గ్లాసులు కావాలో అంత రైస్ అయితే యాడ్ చేసుకొని మనం ఇంకా ఎసురు అనేది వేసుకుంటే మనకి పలావ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా నేను సాల్ట్ కూడా తగినంత సాల్ట్ అయితే వేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇదంతా కూడా ఉడికితే మనకి పొడి పొడిగా చాలా బాగా వస్తుందండి పలావ్ అనేది. మనకి నాన్ వెజ్ కర్రీస్లోకి వాటిలోకి చాలా బాగుంటుంది. ఇందాక నేను జీడిపప్పు వేయడం అయితే మర్చిపోయానండి. అందుకని చెప్పేసి కొన్ని జీడిపప్పులు, పుదీనా, కొత్తిమీర ఇవి కూడా యాడ్ చేసుకుని రైస్ అంతా బాగా ఉడకనివ్వాలండి. రైస్ అంతా బాగా ఉడికిన తర్వాత మనకి పలావ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇంకా నేను మటన్ విత్ మునక్కాడ కర్రీ అనేది నేను ఇది పలావ్ అయిపోయిన తర్వాత అది చూపిస్తానండి. ఇంకా సాల్ట్ అది ఒకసారి చెక్ చేసుకొని మీరు రైస్ అది విరిగిపోకుండా ఒకసారి మొత్తం అంతా కూడా ఇలా కదుపుకోండి. ఇలా కదుపుకుంటే మనకి చక్కగా మొత్తం కూడా బాగా కలుస్తుంది. పలావ్ అంతా కూడా పొడి పొడిగా ఉంటుంది. కింద నుంచి ఇలా పైకి వేసుకోండి. మరీ ఎక్కువ కదిపేసుకుంటే రైస్ అనేది ముక్కలు ముక్కలుగా బ్రేక్ అయిపోతుందండి. ఒక్కసారి అలా కదిపేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకుని మగ్గనివ్వండి. మనం సిమ్లోనే పెట్టుకోవాలండి. మనం సిమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టామంటే అడుగంటిపోయి మాడిపోతుందండి. మళ్ళీ ఇంకొకసారి అడుగు నుంచి అలా మొత్తం ఒకసారి ఇలా పైకి కదిపేసుకోండి. మనకి పలావ్ అనేది పొడి పొడిగా ఆ మసాలాలంతా కూడా పట్టుకొని మనం తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి అండి. అలానే దీని తర్వాత నేను మటన్ కర్రీ అయితే చేశాను. కొంచెం నాకెందుకో రైస్ గట్టిగా ఉన్నట్టు అనిపించిందండి. అందుకని కొన్ని నీళ్ళు అయితే అలా పై పైన చల్లేసుకున్నాను. మూత పెట్టేసుకుంటే సిమ్లో పెడితే అలా మగ్గిపోతుందండి. ఇంకా మనకి పలావ్ అనేది కొంచెం మగ్గితే రైస్ మెత్తగా ఉంటుంది. మనం ఈవినింగ్ తిన్నా కూడా గట్టిగా ఉండకుండా మనకి ఉడికినట్టుగా ఉంటుందండి మెత్తగా కూడా. మరి అలా అని చెప్పేసి ముద్దలాగా అవ్వకూడదు కదండి. పొడి పొడిగా ఉంటేనే పలావ్ అనేది చాలా బాగుంటుందండి.
కర్రీ ప్రాసెస్ అయితే చూసేద్దామండి. ముందుగా అయితే నేను ఆయిల్ వేసుకొని అందులో కొంచెం లవంగాలు, చెక్క, ఒక యాలుక ఇలాంటివి వేసుకోండి. మనం కర్రీ చేసేటప్పుడు మటన్ కర్రీ కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది కాబట్టి అవి యాడ్ చేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసి బాగా వేగనివ్వండి. తర్వాత కడిగి శుభ్రం చేసుకున్న మటన్ అయితే అందులో వేసుకోండి. నీరంతా పోయేంత వరకు ఉంచండి. మీరు సాల్ట్ అయితే ముందుగా వేసుకోవద్దండి. ముందుగా సాల్ట్ వేసుకుంటే ముక్క అనేది రబ్బర్ లాగా సాగిపోతుంది, మనకు తినేటప్పుడు మెత్తగా ఉండదండి. అందువల్ల ముందుగా పసుపు అయితే వేసుకొని మొత్తం వాటర్ అంతా పోయిన తర్వాత మీరు సాల్ట్ అనేది వేసుకోండి. అప్పుడు మనకి తినేటప్పుడు మటన్ అనేది మెత్తగా తగులుతుంది. ఇంకా వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత మనం సాల్ట్, అలానే గరం మసాలా, ఇంకా మటన్ మసాలా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకొని మనకి మటన్ ఉడకడానికి టైం ఎక్కువే పడుతుందండి. నాకు తెలిసి నలభై నిమిషాలు నలభై నిమిషాల్లో మనకి మటన్ అనేది ఉడికిపోతుంది. మీరు కుక్కర్లో చేసుకునే వాళ్ళైతే కుక్కర్లో పెట్టేసుకోండి. లేదు ఇలా స్టవ్ మీద మామూలుగా గిన్నెలో కానీ చేసుకునే వాళ్ళైతే మినిమం ఫార్టీ మినిట్స్ అయితే పడుతుంది. మటన్ మనకి ఉడకాలండి, ఎక్కువ టైం పడుతుంది చికెన్ కన్నా కూడా. ఇంకా నేను సాల్ట్, కారము, మటన్ మసాలా ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేశానండి. ఇంకా అది మెత్తగా ఉడికిపోవాలి కదండి ముక్కలు. ఇంకా తర్వాత మనం లాస్ట్లో ఉప్పు కారము సరిపోకపోతే చూసుకోవాలండి. ఇందులో నేను మునక్కాడ ముక్కలను కూడా యాడ్ చేస్తున్నానండి. ఇదిగోండి, కడిగి శుభ్రం పెట్టుకున్న మునక్కాడ ముక్కలు అయితే వేసుకొని చక్కగా వాటిని కూడా మంచిగా అంతా కూడా కలిసేటట్టు కలుపుకోండి. కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇంకా మనం ముక్కలు అనేవి బాగా ఉడికితే దాంతోపాటు మనకి ఈ మునక్కాడ ముక్కలు కూడా ఉడికిపోతాయండి. ముందే వేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఇవి పీసులు పీసులుగా వచ్చేస్తాయి. మటన్ ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మనం మిడిల్లో కనుక వేసుకున్నామంటే చక్కగా మటన్ మునక్కాడ రెండు కూడా ఈక్వల్గా ఉడికిపోతాయి. మనకి మసాలాలన్నీ కూడా చక్కగా వాటన్నిటికీ పట్టుకోవాలండి. మునక్కాడలకు కూడా వాటర్ అయితే వేసుకొని ఒక థర్టీ మినిట్స్ అలానే ఉంచేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మటన్ అంతా కూడా మెత్తగా ఉడికించుకోండి. మొత్తం కూడా ఉడికిపోయిందండి. ఒకసారి ముక్కను చెక్ చేసుకోండి. ఇంకా మనం కారం కానీ ఉప్పు కానీ సరిపోకపోతే ఇంకొకసారి యాడ్ చేసుకొని ఇంకా కొత్తిమీర.